వేదవతి కోపంగా హాల్లోకి వచ్చి అందరూ కూడా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. డిఎన్ఏ టెస్ట్కి ఇంకా ఎక్కువ ఆలస్యం చేయటం కరెక్ట్ కాదని చెప్పబోతున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ అవని మెడలు వంచాలంటే తొందరగా డిఎన్ఏ టెస్ట్ చేపించాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ అవని పొగరు దించాలంటే డిఎన్ఏ టెస్ట్ తొందరగా చేపించాలి అని వసంత చెప్తూ ఉంటుంది. కృష్ణ, శ్రీకర్కి తెలియకుండా శ్రీకర్ తల వెంట్రుకలు తీసుకురావాలి, ఆ బాధ్యతను నీకే అప్పచెప్తున్నాను. నిహారిక, కృష్ణ మీరిద్దరూ కలిసి శ్రీకర్ తల వెంట్రుకలు తీసుకురావాలి, ఆ బాధ్యత మీదే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే డిఎన్ఏ టెస్ట్ చేపించి అవని తల పొగరు దించాలి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.